మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
But నా కోరిక ఏంటంటే దేవుడి కోసం కనిపిస్తే తన హైట్ని 2 ఇంచులు పెంచాలని చెప్పి కోరుకుంటాను. దేవుడు పెంచాలని చెప్పి.
అదేదో హిల్స్ వేయమనొచ్చు కదా, కొత్త హిల్స్ కొనివ్వచ్చు కదా.
మరి
ఈ మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను, నాకు ఒక అవార్డు ఇప్పించాలి.
దీనికి
ఎందుకు నన్ను?
భరించేవాడే భర్తనే, ఆ అవార్డు నాకే రావాలని కోరుకుంటున్నాను.
Hi hello welcome to Telugu 70 Goa channel. Present మనం అయితే మంచి బీచ్ అయితే చూస్తున్నాం కదా. అంతేకాకుండా మన తెలుగు నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అసలు గోవాలో అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు, goa ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. వచ్చేసేయండి. ఇగో ఫ్యామిలీ ఇక్కడ. హాయ్ అన్నా.
Hi brother,
hi అమ్మా. హాయ్ హాయ్ అండి, నమస్కారం. తెలుగు వాళ్ళంటేనే ఆ ఎంజాయ్మెంట్ భలే ఉంటుంది. అన్న మీ పేరేంటి?
నా పేరు హరి అండి.
ఓకే
నేను గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్వార్లో ఉంటున్నాను అండి, Goa border.
okay, Goa border. అవును.
ఓకే, మేము పిల్లల్ని ఇయర్లీ 2 టైమ్స్ తీసుకొస్తామండి ఇక్కడికి.
ఓకే, ఇక్కడ నుంచి ఒక 120 కిలోమీటర్లు ఉంటుంది కదా?
ఇది ఎంజాయ్మెంట్ కోసం. 120 కిలోమీటర్ అరౌండ్ అండి మాకు.
ఓకే.
ఓ పిల్లలకి బాగా ఎన్విరాన్మెంట్ బాగుంటుంది ఇక్కడ. సో దానివల్ల ఇయర్లీ 2 టైమ్స్ తీసుకొస్తాం పిల్లల్ని.
ఓకే, ఏంటన్నా ఇక్కడ జాబా?
నేను కార్వార్ నేవల్ బస్సుల దగ్గర ఎన్సీసీ కన్స్ట్రక్షన్ కంపెనీ జాబ్ చేస్తున్నాను, మెకానికల్ మేనేజర్గా.
ఓకే ఓకే.
సో
పెళ్ళి అక్కడ చేసుకుని ఇక్కడికి వచ్చేసారు.
ఎస్, ఇక్కడ జాబ్ చేస్తాను, private company, NCC construction company.
Private company. Okay okay, super. ఎలా ఉంటుందన్న, మన తెలుగు వాళ్ళు ఉంటారా అక్కడ?
తెలుగులో ఉంటారండి, చాలామంది ఉంటారు మన తెలుగు వాళ్ళు. మన తెలుగు అసోసియేషన్ ఉంటుంది ఆడ, నేవల్ బేస్ వాళ్ళండి.
ఓకే ఓకే,
ఉగాదికి ఎవ్రీ ఇయర్ మనకి ఈవెంట్స్ జరుగుతుంటాయి, తెలుగు అసోసియేషన్ గ్యాదరింగ్ కానీ.
ఈవెంట్ జరుగుతుంటాయి. ఓ సూపర్. అయితే తెలుగు వాళ్ళని దూరం ఏం లేరు, పక్క పక్కనే అందరూ.
పక్క పక్కనే ఉన్నాం.
ఓ సూపర్.
బట్ మనం మిస్ అయ్యాలనుకుంటాం కానీ బట్ మనం తెలుగు మిస్ అవ్వట్లేదు.
అంతే అంతే, సూపర్.
ఎక్కడ పోయినా మనోళ్ళు ఉంటున్నారు, అది హ్యాపీనెస్. బట్ మనం మిస్ అవుతున్నాం అనుకుంటాం కదా, బట్ ఇక్కడ మనల్ని కలిసినప్పుడు హ్యాపీనెస్ బాగుంటుంది మాకు.
అవునవును, హ్యాపీనెస్ బాగుంటుంది.
ఓకే, ఆ పిల్లలు,
అవును, ఇక్కడే చదువుతున్నారా పిల్ల వాళ్ళు? ఓకే
కర్ణాటక.
పిల్లల్ని నేను కన్నడ మీడియం జాయిన్ చేశానండి, English medium, not CBS.
okay.
Because ఎందుకంటే తెలుగు కన్నడ నీరెస్ట్ ఉంటాయి వర్డ్స్.
ఓకే.
సో దానివల్ల పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం జాయిన్ చేశాను.
కన్నడ, ఇంగ్లీష్ మీడియం. కొంకణి వచ్చా?
కొంకణి వచ్చింది.
వచ్చా? ఓకే, కొంకణి మాట్లాడదాం.
పాప ఏ లాంగ్వేజ్ వచ్చాను కదా,
నా అడుగు, నాకు కొంకణిలో ఏదో ఒకటి అడుగు.
तुगल नाम क्या?
అది హిందీ
అది హిందీ.
కొంకణి.
కొంకణియేనా? ఓకే. నా my name is Aditya.
तुगल नाम
ఇంకా నీకు డ్యాన్స్ <laughs> కాదు, మంచిగా తెలుగులో మాట్లాడదాము. నీ పేరేంటి?
విషిత.
విషిత. ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
సిక్స్త్ అయిపోయి సెవెంత్ ఇప్పుడు.
సెవెంత్. మొత్తం గోవాలోనేనా స్టడీయింగ్?
సెకండ్ క్లాస్ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ.
సెకండ్ నుంచి. ఓకే, ఏంటి మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తావా ఇక్కడ?
2 o'clockకి.
2 o'clockకి. బాగుందా? 2 o'clock ఇంటికి వచ్చేయడం బాగుంటుందా, లేకపోతే మన ఊర్లో లాగా సాయంత్రం 6 వరకు అది బాగుందా?
ఆడే బాగుంది.
ఆడే బాగుందా? ఈడంతా కదే. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటారా స్కూల్లో?
ఉంటారు ఉంటారు.
ఓకే, బాగా మాట్లాడుతూ ఉంటావా? ఓకే, మనకి ఇద్దరు ముగ్గురేనా?
అంటే ఇద్దరు ముగ్గురే ఉంటారు.
మనకి కొంకణి వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ బాగుంటుందా, లేకపోతే తెలుగు వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ బాగుంటుందా?
తెలుగు వాళ్ళతోనే.
తెలుగు వాళ్ళతోనేనా? ఓకే, లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ వచ్చి నీకు?
తెలుగు, ఇంగ్లీష్, కన్నడ, హిందీ, కొంకణి సగం వచ్చు, తమిళ్ 3 వర్డ్స్ వచ్చు అంతే.
అంతే. తమిళ్ 3 వర్డ్స్ ఏంటి వెనక్కి తెలియమా?
ఆహా, వనకం, హెంగ్, వాంగ్
ఓకే, వాంగ్, ఈ మూడు వచ్చు. వనకం అంటే ఇలా వనకడం ఆ చలికి?
అంతే. వనకం అంటే నమస్కారం, వాంగ్ అంటే రండి, హెంగ్ అంటే ఎలా, ఎక్కడ.
నమస్కారం అన్నా. ఓకే ఓకే, ఎక్కడానా? ఓకే, ఈ మూడు అయితే బాగా నేర్చుకున్నావు. అయితే నెక్స్ట్ నేను తమిళ్ నేర్చుకుని నీతో మాట్లాడతానా? ఖోఖో ఆడతావు నువ్వు? స్పోర్ట్స్ ఎక్కువ ఆడతావా? ఓకే, లాంగ్ జంప్ అవన్నీ ఆడతావా?
వచ్చు.
ఓకే, ఏంది నువ్వు డిస్టిక్ లెవెల్లో ఆడతావని తెలిసింది, ఆడావా నువ్వు?
ఆడ.
ఓకే, ఏమేమి ఆడతావు స్పోర్ట్స్లో? నీకు బాగా ఏం interest?
Kho kho, long jump, running.
Okay, lady fighter అవుతావా? అవ్వాలి. ఓకేనా? స్టడీస్తో పాటు స్పోర్ట్స్ అవి కూడా అవ్వాలి. సరే మరి మన తమ్ముడా మంచి యాక్టివ్గా ఉంటాడా?
ఉంటాడు.
ఏంది నీ పేరేంది?
సిద్ధార్థ.
సిద్ధార్థ.
సిద్ధార్థ అభిమన్యు రెడ్డి.
ఓరే సిద్ధార్థ, అభిమన్యు, రుతిక్క రెడ్డియా?
రెడ్డి.
అయితే మనం అంతా ఒకటే. ఓకే, ఏంది నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్. మొత్తం ఇక్కడేనా ఫస్ట్ నుంచి?
అవును, ఇక్కడే.
ఓకే, ఎలా ఉంటుంది ఇక్కడ క్లైమేట్ గట్టా?
బాగుంటుంది ఇక్కడ.
బాగుంటుందా? ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు.
కొంకణి ఫ్రెండ్సా తెలుగు ఫ్రెండ్సా?
తెలుగు వాళ్ళే.
తెలుగు వాళ్ళేనా? ఓకే, బాగా మాట్లాడుతూ ఉంటావా వాళ్ళతో?
అవునా?
సినిమాలు చూస్తుంటావా?
చూస్తా.
ఏం సినిమా చూసావు రీసెంట్గా?
ప్రభాస్.
ప్రభాసా?
కల్కి.
కల్కి చూసావా? ఓకే, పుష్ప కూడా చూసావంట కదా?
పుష్ప 2 చూసా.
పుష్ప 2 చూసావా? ఏదో ఒకసారి తగ్గేదేలే అను.
తగ్గేదేలే.
తగ్గకు, కొంచెం పెంచాలి, ఇంకా లావు అవ్వాలి నువ్వు. ఏం తినట్లేదు అనుకుంటా.
ఓకే, లాంగ్వేజ్ ఏమొచ్చు నీకు చెప్పు.
ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, కొంకణి.
ఓకే, ఏందిరా ఇన్ని లాంగ్వేజ్ వచ్చా నీకు?
ఇంతే.
సరే మరి బాగా చదువుకో మరి, ఓకేనా?
సరే సరే.
స్పోర్ట్స్ ఏమేమి వచ్చు?
Sports kabaddi, long jump, high jump, javelin, running.
Javelin 19 metres వేస్తావా నువ్వు?
1920.
19, 20. ఓకే, అయితే మనకి మన ముగ్గురు రన్నింగ్ రేస్ పెట్టుకుందాం, అక్కడి నుంచి అక్కడ వరకు ఎవరు ఫస్ట్ వస్తారు, ఓకేనా?
3 మీటర్స్ అంటే 3 మీటర్స్ స్టేట్ లెవెల్ వెళ్ళిపోతాడు.
సరే అయితే.
సరే.
3 మీటర్స్ స్టేట్ లెవెల్ వెళ్ళిపోతాడు.
ఓకే, నీ గురించి నాన్నగారు బాగా చెప్తున్నారు. సార్ ఏంటి చెప్పండి, మీ పిల్లల్ని భలే చదివిస్తున్నారు, లాంగ్వేజ్ కూడా బాగా వచ్చు.
ఇప్పుడు బాబు అంటే జావెలిన్లో వాటి sticks different type of sticks ఉంటాయండి. 2.4 అంటే వెయిట్స్, నెక్స్ట్ 2 అంటే లెన్స్ ఉంటాయి.
ఓకే Okay
400 grams, 600 grams, 800 grams, ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టిక్స్ ఉంటాయి.
okay
జావెలిన్ స్టిక్స్ కిడ్స్కి 400 grams sticks, 2.2 meter length ఉంటుంది.
okay
నెక్స్ట్ 600 గ్రామ్స్ లేడీస్కి, పెద్దోళ్ళకి, 800 గ్రామ్స్ పెద్దోళ్ళకి జెంట్స్కి.
ఓకే ఓకే
ఓకే, ఈ అండర్ 9లో 400 gram stick 23 meter highest మన ఇండియా రికార్డు.
okay okay.
ఇప్పుడు మనోడు 19 మీటర్ వేస్తాడండి.
19. ఓ, ఏంటి మీరు నేవీ దగ్గర ఉండడం వల్ల మనకి వీళ్ళకి అన్నీ రావాలని నేర్పిస్తున్నారా?
లేదు, ఇక్కడ స్కూల్స్ అలాంటివండి. మెయిన్ మనకి
ఆహో, ఓకే
వీళ్ళ స్కూల్ అలాంటిది main.
Sports prefer చేస్తారు మెయిన్, ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయండి.
okay ఓకే, స్పోర్ట్స్కి. ఓ అలాగే ఉండాలి మనకి ఎప్పుడైనా. మన పిల్ల ఇప్పుడు మనం ఎలా అయితే అవ్వాలనుకున్నామో మన పిల్లలు మనకన్నా డబల్ ఉండాలనుకుంటాం కదా.
ప్లస్ ఈ స్విమ్మింగ్లో సూపర్,
సూపరా?
With picture.
నాతో స్విమ్ చేస్తావు నువ్వు? ఇగో ఇలా వెళ్ళాను అనుకో అక్కడే పడిపోతా, అక్కడ వరకు వెళ్ళలేను, నాకు రాదు.
ఎంతలో డెప్త్లో చేస్తాడు,
అందుకని.
ఎంత డెప్త్ అయినా బ్యాక్ స్విమ్మింగ్ అన్ని స్విమ్మింగ్ చేస్తారు, ఇద్దరు చేస్తారు స్విమ్మింగ్లో.
అన్నీ చేస్తాడా?
Under water swimming, scuba diving వచ్చింది.
ఓ super. స్కూబా డ్రైవింగ్ అన్నీ.
స్కూబా డైవింగ్ నెక్స్ట్ ట్రెక్కింగ్ కూడా అండి. వీళ్ళు మేము 14 కిలోమీటర్ చేసాము 3.5 అవర్లో.
ఓకే
14 kilometer up and down 3.5 అవర్లో చేసాం ట్రెక్కింగ్ పిల్లలతో.
okay, సూపర్. అవునా? నాకు ఏమర్థమైందంటే కొంతమంది ఫ్యామిలీ స్టోరీస్ కొంతమందిని ఇన్స్పైర్ చేస్తాయి.
Yes sir,
నాకు తెలిసి ఈ స్టోరీలో మీ పిల్లల వల్ల చాలా పిల్లలకి ఇన్స్పైర్ అవుతారు. వీళ్ళకి 5 లాంగ్వేజ్ అంటే నాకు గట్టిగా కొడితే లైట్గా అయింది, ఇంగ్లీషు తెలుగు వచ్చు 3 అంతే. వీళ్ళకి ఇప్పుడు 5 5 లాంగ్వేజ్, అలాగే ప్రతి స్పోర్ట్స్లో super.
super.
All the best. Okay, ఫ్యూచర్లో మంచి పొజిషన్ కావాలా?
Plus మేము హౌస్ కూడా మేము విలేజ్ తీసుకున్నామండి. ఒక అమ్మదాలని చిన్న విలేజ్ అది.
ఓకే
సో అక్కడ చిన్న ట్యాబ్లెట్ దొరకదు, అంత రిమోట్ ఏరియా.
ఓకే
పవర్ పోతే 5 డేస్ దగ్గర రాదు. బట్ ఏం చూసుకున్నారంటే పిల్లలకి ఎడ్యుకేషన్ కోసం.
ఓకే
అంటే ఇప్పుడు మనకి అపార్ట్మెంట్లో పెట్టామనుకోండి, వాళ్ళు జైలు లైఫ్ ఉంటుంది.
అవునవును.
ఆ 1000 స్క్వేర్ ఫీట్లో ఉంటున్నారు, వాళ్ళ మైండ్ సెట్ కూడా నేరో ఉంటుంది.
ఓకే ఓకే
ఇక్కడ రావడం వల్ల బ్రాడ్గా ఉంటుంది మైండ్ సెట్. ప్లస్ ఆ చెట్టు పేరు ఏంటి, ఆ పక్షి పేరు ఏంటి, పాలు ఎలా వస్తున్నాయి. ప్లస్ మా ఇంట్లో అగ్రికల్చర్ చేపించి పిల్లల చేత వడ్లు కానీ, మన ఇవి ఉంటాయి కదా మన కూరగాయలు కానీ, అవి ఫార్మేషన్ చేపిస్తాం.
అవునా? ఓకే ఓకే
యానిమల్స్.
యానిమల్స్ని కానీ కోళ్ళు కానీ, మళ్ళీ ఎట్లా అవి పాలు ఇస్తాయి, పిల్లలకి basic education.
ఓకే. Basic
Every week Sunday half day వీళ్ళని తీసుకెళ్తాను విలేజ్లకి.
ఓకే.
అంటే ఆవు ఎలా ఇది చేస్తుంది, గేదెలు ఎలా ఉంటాయి, పిల్లలు ప్రతి ఎడ్యుకేషన్ చేపిస్తాను.
అవును. అవును. సూపర్ సూపర్ సార్, మీలాంటి తల్లిదండ్రులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వీళ్ళకి అన్నిటి నాలెడ్జ్ ఉంది.
ఇప్పుడు మేడం గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
మీరు ఎక్కడి నుంచి?
నెల్లూరేనండి మాది కూడా నెల్లూరే.
నెల్లూరేనా? మీది నెల్లూరే, అందుకనే మీకు బీచ్లు పెద్ద ఇదే
లేదండి,
ఆ! లేదు నెల్లూరు కాదు.
ఉండదు అనుకుంటా.
అమ్మ వాళ్ళు హైదరాబాద్‌లో ఉంటారు నిర్మల్.
both are birth place also
okay
అక్కడ.
Rajahmundry nearest, Ambajipeta Mainvilli,
okay.
హ్మ్.
ఓ Okay,
but both are birth place.
Ambajipeta.
ఏంటి లవ్ మ్యారేజా అరేంజ్డా?
లేదు లేదు.
లేదు
అరేంజ్‌డేనండి.
అరేంజ్డేనా?
రిలేటివ్.
ఓకే. ఎలా ఇక్కడ ఎలా ఉంది goa లైఫ్?
బావుంది.
బాగుందా?
హ్మ్.
ఓకే. మీకు goa ఫుడ్ ఇష్టమా లేకపోతే మీరు వండుకున్న మన ఆంధ్ర ఫుడ్ ఏం నచ్చదా?
మనదే ఇష్టం. ఇక్కడ ఏం నచ్చదు.
ఓకే.
ఫిష్ అవి ఏం బాగోవు అసల. మన ఫుడ్డే బావుంటది.
ఏం తింటారు ఎక్కువ బాగా ఇష్టంగా?
చేపలు తింటాడు. ఫిష్.
చేపలు బాగా తింటారా?
హ్మ్.
Sea food
okay. పిల్లలు ముగ్గురు తింటారా?
ముగ్గురు తింటారు. నేను తప్పించి ముగ్గురు తింటారు.
chicken avoid చేస్తాం,
ఓకే
చికెన్ తక్కువ.
చికెన్ అవాయిడ్ చేస్తాము,
ముగ్గురు తింటారు.
ఓకే.
ఓన్లీ సీ ఫుడ్. అంటే ఇది పొల్యూట్ ఉండదు,
అవును, పొల్యూట్ ఉండదు, మనకి మంచిగా దొరుకుద్ది.
ఫ్యాట్ ఉండదు, ఎనర్జెటిక్ ఫుడ్.
ఓకే, సూపర్ అండి.
ఇష్టంగా తింటారు పిల్లలు.
చేపల పులుసులు అయితే బాగా వండుతారు.
హ్మ్.
ఓకే, ఇంకా మీరు మన ఊరిని ఎలా ఏం మిస్ అవుతున్నారు అసలు goa లో?
మెయిన్ శారీస్ అవి మిస్ అవుతున్నాము. అక్కడ ఇక్కడ దొరకవు మనకి.
అవునవును.
చాలా వరకు అన్ని ట్రాన్స్‌పోర్ట్ చేయించుకుంటూ ఉంటాము.
ఓకే.
అదొక్కటి బాగా.
ఈ పచ్చళ్ళు అవి?
అందరూ తెలుగు ఆ! పచ్చళ్ళన్నీ ట్రాన్స్‌పోర్ట్‌లోనే వస్తాయి మాకు.
ఓకే. ఈ పిండి వడియాలు అవన్నీ పంపిస్తారా?
ఇంక తెలుగు వాళ్ళు అందరూ ఉన్నారు. ఆ! అన్నీ అమ్మ పంపిస్తది. అన్నీ పంపిస్తారు మాకు.
ఓకే. ఎందుకంటే మనకి ఇక్కడ క్లైమేట్ ఎంత బాగున్నా ఆ రుచులు అనేవి తగలకపోతే మనకి ఇది ఉండదు.
హ్మ్. అవును.
ఓకే. ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారా మీకు?
ఆ!
Lady friends?
ఉన్నారు. ఉన్నారు. తెలుగు వాళ్ళే ఉన్నారు.
Okay.
కలుస్తూ ఉంటాం ఒక 2, 3 డేస్‌కి అలా ఒకసారి.
ఓకే.
టైమ్ పాస్ అయిపోతుంది.
Time pass అయిపో
and కర్ణాటక వాళ్ళు గూడా ఓకే. బావుంటారు మనతో. ఓనర్స్ కానీ అహా!
సీరియల్స్ బాగా చూస్తుంటారా?
లేదు తక్కువ చూడ్డం.
తక్కువ.
తక్కువే.
ఓకే. హౌస్ వైఫే మీరు?
హ్మ్.
ఓకే. ఇంకా goa లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇంగ మేము 2020లో వచ్చాం. 5 ఇయర్స్ అవుతుంది ఇక్కడికొచ్చి.
6
ఓకే.
6 అదే.
near to 6.
తనొచ్చి 6 ఇయర్స్. మేమొచ్చి 5 ఇయర్స్.
5 years. Okay.
But బావుంది. ఇంకొక 8 ఇయర్స్ ఉండాలి అనుకుంటున్నాం.
అవునా?
హ్మ్.
ఓకే.
పాపది బాబుది 10th చేసుకొని వెళ్ళిపోదాము అని.
ఓకే. స్టడీ అయ్యాక అప్పుడు వెళ్దామని.
వెళ్దాము అని.
Language
okay.
నాకా?
మీరు చెప్పండి, పిల్లలకి అన్ని లాంగ్వేజ్ వచ్చు, మీకెన్ని లాంగ్వేజ్ వచ్చు?
నాకు కన్నడ అయితే రాదు. ఇంగ్లీష్ ఈవెన్‌గా మాట్లాడతాను. తెలుగు అంతే ఆ 2 వచ్చు నాకు.
ఓకే. చాలులే, బతకడానికి రెండు చాలు మనకి.
హిందీ? <chuckles> హిందీ అంటే ఓకే. మేనేజ్ చేసుకోగలను. కన్నడ అర్థమవుతది.
ఓకే.
ఇంగ్లీష్ ఓకే. నేను బానే మాట్లాడతాను. తెలుగు ఓకే.
మనకి వాళ్ళు ఉంటే చాలు మనకి, అంతే కదా.
అంటే ఎవరితోనైనా మాట్లాడడానికి వాళ్ళిద్దరినే యూజ్ చేసుకుంటాను.
అవునా?
dubbing
ఓకే.
డబ్బింగ్‌కి.
నార్మల్గా అయితే మనం మాట్లాడి అరే ఇదిరా ఇదిరా అని పిల్లలు చెప్తాం.
అంతే. అంతే.
పిల్లలు మనకి చెప్తే అమ్మ ఇలా ఇలా అంటమ్మా, అమ్మ అదంటమ్మా అనేది అదొక బాగుంటది.
అలాగే అవును.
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 ఓకే,
బట్ తనకు అండర్స్టాండ్ అవుతుంది కన్నడ, హిందీ.
అర్థమవుతది.
అర్థమవుతుంది.
బట్ తిరిగి చెప్పలేను. బట్ నేను ఇంగ్లీష్‌లో చెప్పగలను ఏదైనా.
ఓకే, తిరిగి కాదు.
<chuckles> తిరిగి కన్నడలో అయితే అసలు చెప్పలేను నేను.
తిరిగి
ఓకే, అలా లైట్ గా అయితే వాళ్ళు మేనేజ్ చేయొచ్చు.
మేనేజ్ చేసుకుంటున్నాను.
ఓకే, అర్థమవుతుంది.
అర్థమవుతది.
ఓకే, ఎలా ఉంది లొకేషన్స్ లో మీకు ఏ లొకేషన్ అంటే బాగా ఇష్టం? అవును, మీది బాగా చివరి కదా గోవాకి.
చాలా చివర మేము.
అక్కడ ఎలా ఉంటుంది?
బావుంటది.
పోలవరం బాగుంటుంది.
చాలా విలేజ్ లాగుంటది. బావుంటది.
బాగుంటదా?
హ్మ్.
ఓకే, ఒక నెలకి ఒక్కోసారి అయినా వస్తుంటారా ఇక్కడికి?
అహా! నెలకేం కాదు.
నెల ఇయర్లీ 2 టైమ్స్ అంతే.
6 మంత్స్‌కొకసారి అలా వస్తూ ఉంటాం.
పిల్లకాయలు ఎక్కువ ఈ కల్చర్
పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడే వస్తాము.
ఓకే, పిల్లలకి అలవాటు చేయరు ఈ కల్చర్.
ప్రొవైడ్
హ్మ్.
ఓకే.
ఎక్కువ అంటే మన టెంపుల్స్ నాకేం చేస్తాను.
ఎక్కువ టెంపుల్స్.
సరే, ఏంటి మరి ఇప్పుడు పిల్లలు ఇంత బాగా లాంగ్వేజ్ వచ్చు, ఫుల్ స్పోర్ట్స్, ఫ్యూచర్ ప్లాన్ ఏమైనా చేశారా పిల్లల గురించి?
నా ప్లాన్ ఏంటంటే పాపను వచ్చి తన్ని వెటనరీ డాక్టర్ చేద్దాం ప్లానింగ్, బాబుని అగ్రికల్చర్, ఇద్దరిని.
ఓకే, అగ్రికల్చర్. ఓకే.
ఎందుకంటే ఫ్యూచర్ ఏంటంటే అప్కమింగ్ 20 years మనకి ఫుడ్ అనేది ఉండదు. సో అందరం ట్యాబ్లెట్ తినాల్సి వస్తుంది, B complex. Right now also
okay, కొంతమంది విటమిన్ టాబ్లెట్స్ వేసుకుంటా ఉన్నారు.
చేసుకుంటున్నారు అది ఫుడ్ లేక.
అవును. ఓకే.
సో ఆ సిచ్యువేషన్ రాకూడదు మనకి, నా ఒపీనియన్. సో అందుకని ప్లానింగ్ ముందే పిల్లల్ని ప్రీ ప్లాన్గా నేను ఇప్పటి నుంచే వాళ్ళ మైండ్స్ డైవర్ట్ చేస్తాను.
అందుకని ఓకే.
ఇప్పుడు మా ఇంటి ఎనిమల్స్ ఉంటాయి, కోళ్ళు ఇక్కడ అన్నీ
ఓకే. ఓకే, మొత్తం ఫార్మింగ్ అవన్నీ నేర్పిస్తున్నారు, అగ్రికల్చర్.
నేర్పిస్తాను. ఈ బాబుకు మాత్రం నేను అగ్రికల్చర్ తీసుకెళ్తాను. నేను మన ప్యాడీ ఊరి నాటడం ఎలా, కలుపులు తీయడం చేపిస్తుంటాను నేను.
ఓ సూపర్. అదే మనం రైతు దగ్గర నుంచి వచ్చిన వాళ్ళం, అందరు రైతుల కుటుంబం నుంచి వచ్చి ఇప్పుడు పెద్ద స్థాయికి వెళ్ళారు. మీరు ఈ స్థాయి నుంచి మళ్ళీ రైతు దగ్గరికి వెళ్ళాలి అంటున్నారు.
రావాలి కూడా మ్యాండేటరీ, లేదంటే ఇన్ ఫ్యూచర్ మనం ఇబ్బంది పడతాం.
సూపర్ సూపర్. అవును, మనం ఇప్పుడు ఇక్కడ రైస్ పండదు, పండినా బాగోదు, మనం అక్కడి నుంచే తెచ్చుకోవాల్సి వస్తుంది.
ప్లాస్టిక్ రైస్ అని
తెచ్చుకోవాలి.
ఎక్కడైనా మనం అన్నం తిన్నాము అంటే ఆ రైతుని గుర్తుపెట్టుకోవాలి. మీరు అలాంటి మీ అబ్బాయిని ఒక రైతుని చేస్తా అంటున్నారు, నాకు చాలా గ్రేట్ఫుల్గా ఉంది.
అమ్మాయిని అగ్రికల్చర్,
హ్మ్.
Super.
ఇది ఎందుకంటే అగ్రికల్చర్ ప్లాన్ చేస్తున్నాం. సారీ, అమ్మాయిని Veterinary, ఈయన
అమ్మాయి veterinary.
Veterinary doctor.
Agriculture,
Okay, super. రెండు రెండు వ్యవసాయానికి సంబంధించి ఉపయోగపడేదే మనిషికి.
వ్యవసాయం సంబంధించి.
డాక్టర్ కావాలి, అలా అని చెప్పి ఫార్మర్ కావాలి.
ఇంకోటి నా ఫ్యూచర్ ఒక ఐడియా ఏంటంటే, నా సజెషన్ గవర్నమెంట్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క రైతు దగ్గర 20-30 ఎకరం పొలం ఉంది అంటే నాటు రైతు, రిచెస్ట్ పర్సన్, వాళ్ళంతా ల్యాండ్ ఐడియల్గా పెట్టేస్తున్నారు.
అవును.
ఒక 2 years government చూసుకొని ఐడియల్గా ఉంటే ఆ ల్యాండ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కంపల్సరీ.
ఓకే. ఓకే,
దాంట్లో అగ్రికల్చర్ చేయాలి, ఫార్మేషన్ చేయాలి,
భూమిని అలా ఉంచకుండా దాన్ని ఉపయోగించాలి అంటారు.
అంతే.
ఓకే,
లేదనుకోండి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, నా ఒపీనియన్.
మీకు ఇక్కడ గవర్నమెంట్ ఎలా సపోర్ట్ ఉంటుందండి?
వెల్ అండ్ గుడ్ అండి, చాలా బాగుంటుంది.
వెళ్ళండి కూడా.
ఎందుకంటే Systematic ఉంటుంది ఇక్కడ.
Okay. Okay.
Better compare to our Andhra and Telangana to better systematic.
Okay. Okay.
Main person systematic ఉంటుంది. మనం పోలీసు కాదు, వెళ్ళే వ్యవస్థ సిస్టమ్గా ఉంటుంది.
Okay.
ఇప్పుడు ఒక పర్సన్ ఎక్కడ వెళ్ళాలన్నా ఎలిమెంటు అన్ని డాక్యుమెంట్స్ లైవ్లో ఉంటాయి.
ఓకే, ఇక్కడ ఆ వ్యవస్థ అయితే బాగుంటది, ట్రాఫిక్ వ్యవస్థ గట్ట.
అంటే మనం క్రమశిక్షణ ఉంటాం ముందు వాళ్ళకంటే.
ఓకే.
మనసు ఆ మైండ్ సెట్ అయిపోతుంది. బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా మినిమం 2 హెల్మెట్లు మెయింటైన్ చేయాలి, బ్యాక్ పర్సన్ హెల్మెట్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
ప్లస్ ఉన్న వెహికల్ డాక్యుమెంట్ ఫోర్స్లో పెట్టుకుంటారు ఇక్కడ.
ఓకే, సిస్టమేటిక్ బాగుంటది.
సిస్టమేటిక్ ఉంటుంది, అది మెయిన్ మనకి వాళ్ళు అనకూడదు కానీ మనం అడాప్ట్ అవ్వాలి.
ఓకే, పోలీస్ వ్యవస్థ అంతే కదా సార్, మనం జాగ్రత్తగా ఉంటేనే అవును.
మన గురించి ఎన్ని అంత చెప్పేది.
సూపర్ సార్, నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా మంచి విషయాలు అయితే తెలుసుకున్నాను మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి, మీ సన్స్ అలాగే డాటర్ గురించి.
ఓకే
చాలా హ్యాపీగా ఉంది. మరిన్ని విషయాలు మళ్ళా నేను ఇంకోసారి వచ్చి కలిసి మంచిగా తింటూ మాట్లాడదాము.
ఒకసారి రండి కారువారు.
ఓకే, షూర్ అండి. కారు రండి, మన తెలుగులో అందరూ ఉంటారు, అందరిని గ్యాదర్ చేద్దాము.
కంపల్సరీ వస్తానండి. ఓకే ఓకే
ఓకే, ఒక పాయింట్లో అంటే ఉగాది ఎక్కువ గ్యాదర్ అవుతారు మన వాళ్ళంతా, తెలుగు అసోసియేషన్ ఉంటుంది ఇక్కడండి. లేదంటే నేను చదువుతానండి, మన నేవీ వాళ్ళు తెలుగు ఉన్నారు, మీరు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అందరం ఒక దగ్గర గ్యాదర్ చేస్తాం.
ఓకే. ఏదైనా మనమేమో పోలీసు వ్యవస్థ, నేవీ, డాక్టర్, లాయర్ వీళ్ళని కలిస్తే ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ వస్తుంది. మనం చూసి వాళ్ళ స్టోరీ విని మనం ఇన్స్పైర్ అవుతాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళ అంటే పిల్లలకి ఇచ్చే శ్రద్ధ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే నేర్పండి. ఇప్పటి వరకు ఇంటర్వ్యూ చూసేసాం, పిల్లల గురించి వినేసాం. ఇప్పుడు వీళ్ళు ఏం మార్చుకోవాలి, అలాగే గుడ్ క్వాలిటీస్ గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఓకే సార్, అసలు మేడం గారిలో ఏం మార్చుకుంటే బాగుంటుంది?
అంటే ఇప్పుడు దేవుడు ఆమెకు అన్ని మంచి లక్షణాలు ఇచ్చాడు, వెల్ అండ్ గుడ్. బట్ నా కోరిక ఏంటంటే దేవుడి కోసం కనిపిస్తే తన హైట్ని 2 ఇంచులు పెంచాలని చెప్పి కోరుకుంటారు దేవుడు.
దేవుని కోరుకుంటారు.
తన హైట్ 2 ఇంచులు పెంచాలని చెప్పి.
అదేదో హిల్స్ వేయమనొచ్చు కదా, కొత్త హిల్స్ కొనివ్వచ్చు కదా.
మరి హిల్స్ అంటే వేసుకోవచ్చు కదా, కాస్ట్లీ.
కొంచెం కాస్ట్లీ వేసుకుంటాం కదా.
ఇప్పుడు హిల్స్ అంటే ఒక డ్రెస్కి ఒక రకం తీసుకుంటే పర్లేదు, సారీ అది ఒక డ్రెస్ మ్యాచింగ్ కావాలంటున్నది,
జీవితాంతం కొనాలంటే కష్టం అంటారు. ఓకే, అది ఒక్కటి. మరి ఆవిడ మార్చుకోవాలంటే అవ్వదు కదా అది.
అందుకని దేవుణ్ణి అడుగుతున్నాను నేను. అందుకే
దేవుణ్ణి తర్వాత ఇప్పుడు ఈవిడ మార్చుకోవాలంటే చెప్పండి.
ఈవిడ మార్చుకుని తన అన్ని qualities 100% well and good.
Okay, ఏం మార్చుకోకర్లే.
Behalf of
మంచి క్వాలిటీ చెప్పమంటే ఏం చెప్తారు?
ఒకటి చెప్పాను.
తన థింకింగ్ అంత పాజిటివ్ ఉంటుంది. మా వాళ్ళని కానీ వాళ్ళని ఈక్వల్ బ్యాలెన్స్ చేస్తుంది, not rise up and down, life balance చేస్తుంది.
Okay okay ఓకే, ప్రపంచకాన్ని బ్యాలెన్స్ చేశారు అన్నట్టు లైఫ్ మ్యాన్.
నేను హ్యాపీ చేస్తున్నా కదా, మా తరపు వాళ్ళని వాళ్ళ తరపు ఎవరైనా కానీ బాగా చూసుకుంటుంది.
అవునా? ఓకే, సినిమాలకి వెళ్తుంటారా మీరు?
అది
ఏ సినిమా చూశారు రీసెంట్గా?
అంటే యాక్చువల్లీ థియేటర్లో సినిమాలు తక్కువ అండి.
ఓకే.
ఇప్పుడు మొబైల్ వచ్చేసాయి కదండి, ఆల్మోస్ట్ మోర్ దెన్ మొబైల్లోనే. బట్ మా ఇంట్లో ఎవ్రీ సాటర్డే మూవీ రిలీజ్ అవుద్ది.
ఓకే.
అన్ని థియేటర్లో ఫ్రైడే ఉంటుంది, మా ఇంట్లో సాటర్డే రిలీజ్ అవుద్ది. ఎందుకంటే సండే హాలిడే కాబట్టి సాటర్డే నైట్ రిలీజ్ చేస్తాం సినిమాలు.
<laughs> ఓకే. ఓకే, అవునా?
ఇది ఓటీటీ మూవీస్ ఉంటాయి కదా అవి.
అవును.
సో కిడ్స్ మాత్రం ఓల్డ్ టైప్ మూవీస్ చూపిస్తాం, అంటే before 30 years back, 25 years back.
ఓకే. okay, Super. మీరు మైక్ ఇవ్వండి, మీరు కరెక్ట్గా చెప్పలేదు.
అన్నీ ఏం నెగిటివ్ ఉందో అడగండి.
నెగిటివ్ మార్చుకోవాలండి.
తనలో నెగిటివ్ లేదండి.
అరే చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ఇగో కరెక్ట్గా చెప్పండి, ఎందుకు నటిస్తున్నారు?
చెప్పేసాయి, నిజం చెప్పేసి.
చేతినే హైట్ ప్రాబ్లం అంతే.
నెగెటివ్. అది కాదు, ఇంకా ఇంకా.
ఇంకా
ఇప్పుడు నేను నెగిటివ్ చెప్పాను అనుకో, నాకు ఫ్యూచర్ రేపు పాజిటివ్గానే ఉంటుంది నాకు
ఇంటెలిజెంట్ ఫెలో.
నా లైఫ్లో.
చెప్పులే, అది ట్రూత్ ఆర్ డేర్ కదా, చెప్పు.
అంటే యాక్చువల్లీ మా ఇంట్లో బౌల్స్ అన్ని పింగాణివి,
ఓకే, పగల కొడితే బాగోదని
స్టీల్ అనుకోండి, సో అది మళ్ళీ.
సొట్టపడుద్ది.
బట్ ఈ పింగాణి ఐటమ్ అలా కాదు, పింగాణి ఐటమ్ అలా కాదు.
ఓకే,
ఒకసారి బ్రోక్ అయింది అనుకోండి, ప్లస్ సో అలాంటి మా హార్ట్ అలాంటిది.
ఇంక మళ్ళీ అతుక్కోవడం కష్టం. ఓకే, మీ ఫ్యూచర్ అర్థమైపోతుంది.
<laughs> ఇంటికి రావాలి కదా మళ్ళీ.
ఓకే, ఇంటికి. ఓకే, ఆయన మార్చుకోవాలంటే ఏం మార్చుకోవాలి? మంచితనం ఏముంది? Good quality.
మంచితనం అంటే ఓకే, రెండు ఫ్యామిలీస్ని తను చెప్పినట్టు ఈక్వల్గా చూస్తాడు.
ఓకే.
అటు అమ్మ వాళ్ళని కానీ సొంత అంటే మేము రిలేటివ్స్ మేము ఆల్రెడీ, బట్ పెళ్ళికి ముందు తను మాకు తెలీదు, అంటే వాళ్ళకి మేము తెలుసు, బట్ వాళ్ళు మాకు తెలీదు. కానీ బాగా చూస్తాడు అమ్మ వాళ్ళని కానీ ఇటు అత్తయ్య వాళ్ళని కానీ, 4 మెంబర్స్ని ఈక్వల్గా చూసుకుంటాడు.
ఓకే.
బ్యాడ్ క్వాలిటీ అంటే ఏముంది, వినడు ఫస్ట్ చెప్పింది, తర్వాత స్లోగా చెప్తే వింటాడు.
ఓకే. ఓకే.
ఫస్ట్ చెప్పింది వినడు, ఏదైనా నాకు తెలుసులే అని వదిలేస్తాడు. తర్వాత స్లోగా చెప్తే వింటాడు.
ఓకే.
అదేదో ఫస్టే అర్థం చేసుకోవచ్చు కదా అని నేను అంటాను.
ఓకే, అదొక్కటి మార్చుకుంటే చాలా.
అదొకటి చాలు.
అది ఒక్కటి అంటే ఇంకోటి ఉంది.
అదొకటే. నా విషయంలో ఏ ఆబ్జెక్షన్స్ పెట్టడు, ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు.
ఓకే. ఓకే.
ఆగు నేను చెప్పి నేను మర్చిపోతున్నా నాకు. నా విషయంలో అయితే ఓకే, నాకు ఒక మంచి హస్బెండ్ అని నేను చెప్తాను.
ఓకే.
బట్ ఇది ఒక్కటే చెప్పింది వినాలి ఫస్ట్ అని నేనంట.
ఓకే.
అది రేజ్ అవ్వడం అలాంటివి ఏమి ఉండవులే తనలో, కూల్గానే ఉంటాడు. నేనే అరుస్తాను ఇంకా గట్టిగా.
ఓకే. అది ఎలాగా ప్రపంచంలో అది ఒకటి ఉంటది, లేడీస్ అరిస్తే.
చెప్పింది ఫస్ట్ వింటే అయిపోతుంది కదా అని అంటా నేను.
అవును. ఓకే.
మళ్ళీ రెండోసారి చెప్పించుకోవడం ఎందుకు అని అంతే.
ఓకే, వినండి ఫస్ట్ అంటున్నారు మేడం గారు.
ఏమన్నా చెప్తారా? ఫస్ట్ విను అంతే.
ఓకే. ఓకే. తను చెప్పినట్టు నేను రెడీ మారడానికి. ఇప్పుడు మా మ్యారేజ్ 2012లో అయిందండి.
Okay.
So near to 13 years.
Okay.
So మనిషికి లైఫ్ 14 ఇయర్స్ అంటారు కదా, జైల్లో గారు ఎక్కడ సరే.
అవును.
సో నాకు 14 వస్తుంది కదా, అప్పుడు శిక్ష నుంచి విముక్తి అవుతారు కదా, అప్పుడు మారుతాను.
ఓకే, ఇంకో 2 సంవత్సరాలు మారరు.
ఇంకా 1 ఇయర్
ఆహా, అయిపోయింది 1 year, 13 years అయిపోయింది.
1 year.
13 రన్నింగ్లో ఉంది కదండి, 14 లైఫ్ అయిపోద్ది మనకి.
ఓకే. అవును.
ఒక శిక్ష
ఓకే, 14 ఇయర్స్ జైలు శిక్ష అన్నట్టు.
అనుభవించి బయటకు వస్తా కదా, అప్పటి నుంచి మనం తెలుసు కదా, మనకు మార్పు రావాలి, అప్పుడు మారుతాంలేండి.
ఓకే, మార్పు చెందేవాడు మనిషి అన్నట్టు అప్పుడు మారతారంట. సరే, టోటల్గా మారడమే కావాలి.
14.
ఓకే, ఇద్దరు బంగారమే అని తెలిసింది కాబట్టి ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే, ఇట్రా
దానా అడగండి, చెప్తాను.
వీడు చెప్పాలి ఫస్ట్.
ఓకే,
యా, ఇప్పుడు అమ్మా నాన్నలు ఏం మార్చుకోవాలి అంటే మీ విషయాల్లో?
మా విషయాలు ఏమీ లేవు.
ఏమీ లేవా? నువ్వు బంగారం, గోల్డ్.
చెప్పు నాన్న.
ఏమీ లేవు.
ఏమి లేవు. సూపర్. బో అడిబో.
తను స్మార్ట్.
తను స్మార్ట్గా చెప్తుంది.
స్మార్ట్గా చెప్పు ఆన్సర్. ఓకే, ఇప్పుడు మమ్మీ డాడీ ఏం మార్చుకోవాలి?
మమ్మీ కోపం మార్చుకోవాలి,
తగ్గించుకోవాలి. నెక్స్ట్.
డాడీలో ఏం లేదు.
ఏం లేదా?
అయ్యో, నన్నే ఇక్కడ విలన్ చేస్తున్నారు వీళ్ళిద్దరు.
కాదు, జై హింద్ అని. ఓకే, ఇద్దరిలో ఎవరంటే ఇష్టం?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టం. సూపర్. చూశారు కదా, అసలు అదిరింది ఆన్సర్స్ అయితే మాత్రం.
ఈ మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను, నాకు ఒక అవార్డు ఇప్పించాలి.
దీనికి
ఎందుకు నన్ను
భరించేవాడే భర్తనే, ఆ అవార్డు నాకే రావాలని కోరుకుంటున్నాను.
మీరు ఇంకా ఇంకొక సంవత్సరం ఉంది కదా.
ఎందుకు నాలాంటి వాళ్ళు దొరకడం నీ అదృష్టం అది.
అన్న, మీకు అవార్డు వచ్చినప్పుడు సైకిల్.
మామూలుగా అన్నా మీరు మనిషిని చూసే చెప్తారు కదా. ఇప్పుడు నాలో అంటే మామూలుగా నేను అంత ఇది కాదు కదా, మీకు అర్థమవుతుంది కదా.
అవునా?
చూడు ఎలా అంటున్నాడు.
ఇప్పుడు పిల్లి మొగుడు పిల్లల మధ్యలో దూరద్దు అంటారు, అందుకని నేను దూరట్లేదు. హ్యాపీగా మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి goa లో, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అంతే మాత్రం ఇలా ఎవరైనా అడిగారు అనుకోండి ఇన్వాల్వ్ కావద్దు.
అంటే అవార్డు ఇప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకోండి.
నేను మిస్ అవుతున్నా, బాయ్ జంప్. మనం పిల్లలు పిడుగులు అంటాం కదా, ఇక్కడ పిడుగులు ఉన్నాయి, పిల్లలు కాదు వీళ్ళు పాటలు పాడతారంట. స్టార్ట్ చేయండి.
కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా మావారి చందమామ కోయ్ కోయ్ కోని కోయ్ కొయ్యా కోని కోయ్.
అన్న
అన్నన్న పాతియో అపతి కే తేయా అపాతితో అపతి తే తేయా అపాతితో అపతి తూ తూవా అపాతితో.
ఓకే ఓకే, ఆగండి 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 ఆగండి, ఒక్క నిమిషం ఆగు. నువ్వు పాడు ఇదే పాట, నువ్వేదో తుత్తుతూ అన్నావు, నాకు అర్థం కాలేదు. పాడు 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 పాడు. అన్నన్నే
కన్నన్న పాచయే కన్న తే తేనా కన్నన్న పాచయ కన్నన్న కో.
కోత్ కీత్ బాగుంది. అంటే అంతవరకు state to Telugu 7 Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off. Bye bye.